సామాజిక న్యాయం కోసం ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో పోటీ చేసేందుకు ముందుకు వచ్చామని సమాజ్ వాదీ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పాశం వెంకటేశ్వరరావు పేర్కొన్నారు. గురువారం డాబా గార్డెన్స్ విజేఎఫ్ ప్రెస్ క్లబ్ లో జరిగిన మీడియా సమావేశంలో ఎల్లాజీ మాట్లాడుతూ ఏ రాజకీయ పార్టీ కూడా హిజ్రాలకు టికెట్ ఇచ్చే ఆలోచన రాలేదు. గతంలో తాను కార్పొరేటర్ గా పోటీ చేశారని గుర్తు చేశారు. హిజ్రాలు ఉపాధి కోసం అవస్థలు పడుతున్నారు. దక్షిణ నియోజకవర్గంలో మత్స్యకారుల సమస్యల పరిష్కారానికి తన వంతు బాధ్యతగా కృషి చేస్తామన్నారు. ఈ సమావేశంలో సమాజ్ వాదీ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వెంకటేశ్వరరావు గారికి, అలాగే.
ఈరోజు ఏనాడు కూడా హిజ్రా కమిటీ తరపున అవకాశం లేదు ఏ పార్టీ కూడా. ఈరోజు సమాజ్వాదీ పార్టీ అఖిలేష్ యాదవ్ గారు నా గురించి తెలుసుకొని ఇరవై తొమ్మిది సంవత్సరాలు సర్వే చేశాను ట్రాన్స్జెండర్కి. అందులో మంచి చెడ్డ అంతా తెలుసు వాళ్ళకి. నేను ఒక ఫోర్త్ ఎంప్లాయీని. నా జీవితం ఎక్కడికో వెళ్ళాలనుకున్నాను. కొంతమంది నాయకులు మా వాళ్ళు బెదిరించి నన్ను నాశనం చేయాలనుకున్నారు. నా పక్క న్యాయం ఉంది కాబట్టి నా సోదరులు ఎంతమంది, నా బిడ్డలు అందరూ కూడా నా కోసం చెప్పడానికి వచ్చారు. ఈరోజు ఫ్రెష్గా వచ్చారు. వీళ్ళందరి సమక్షంలోని వీళ్ళ కోటాలో నాకు టికెట్ ఇచ్చినందుకు చాలా సంతోషంగా గర్వపడుతున్నాను. ఏ పార్టీ ఇవ్వలేదు, కానీ సమాజ్వాదీ పార్టీలో అఖిలేష్ యాదవ్ గారు ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. హిందీలో కిన్నీరు అంటారు, కానీ నాకైతే చాలా ఆనందంగా ఉందండి. మాట్లాడడానికి కూడా నాకు నోరు రావట్లేదు. ఎందుకంటే ఒక కార్పొరేట్ స్థాయి మనిషిని గతంలో నూట నలభై ఓట్ల మధ్యతో ఓడిపోయాను. ఈరోజు ఒకసారి ఎమ్మెల్యే అనేసరికి నాకు కాళ్ళు చేతులు కూడా ఆడలేదు. నేను గెలిచినా ఓడిపోయినా అదంతా ఒక ఎమ్మెల్యేగా కేటగిరీ పోదు తప్ప చెడ్డ పేరు అంటూ నాకు లేదని ఈరోజు శిల్పరాయకమ్మ గారు వచ్చారు, చెప్పారు. అంతా ఆవిడ తెలుసు కదంతా. వీరు అంతా నా వెనక వచ్చారు, మీ మీ వీడియో ముందు కూర్చున్నారు. నేను కేవలం ఏంటంటే మా వాళ్ళకి ఎక్కడైనా అసెంబ్లీలోని ఆలుకాలు కొట్టుకుంటున్నారు తప్ప ఓ ట్రాన్స్జెండర్ తరపు ఎవరు కూడా అసెంబ్లీలో మాట స్పీకర్ మీద మాట్లాడే ఎత్తలేరు. ఈ రోజు నేను తప్పకుండా గెలుస్తాను, మంచి మెజారిటీ గెలుస్తాను. అసెంబ్లీలో కూర్చొని మా వాళ్ళ కోసం మాట్లాడతాను. మత్స్యకారులు ఉన్నారు, చాలా క్యాస్టులు ఉన్నాయి మా సౌత్లో, అందరూ బోల్డ్ బోల్డ్ ఇబ్బందులు ఉన్నారు. వాళ్ళంతా అందరూ కూడా ఆలోచిస్తారు, మనస్ఫూర్తి కోరుకుని అందరూ ఓట్లు వేసి నన్ను గెలిపిస్తారని సంతోషంగా ఈ యుద్ధానికి సిద్ధమై ముందుకు వస్తున్నాను నేను.
ఈరోజు మా నాయకులైనటువంటి సూరాడ ఎల్లాజీ గారికి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎన్నిక చేయటం, పట్టా ఇవ్వటం జరిగింది. దానికి మాకు చాలా ఆనందంగా ఉంది. ఒకానొకనాడు కొంతమంది రాజకీయ నాయకులు, కొంతమంది పెద్దల ద్వారా ఆయన్ని తొక్కేయడం కోసం అని చెప్పేసి మేము వేసే ప్రతి అడుగు ఈరోజు మాకు గుణపాఠాన్ని నేర్పింది. ఎవరి ఆధ్వర్యంలో అయితే మేము సక్షేమంగా ఉంటామో ఈరోజు తెలిసొచ్చి ఎవరమైతే తొక్కేయబడ్డా తొక్కేయడానికి చూసామో అటువంటి వ్యక్తులమే ఈరోజు ఆయన్ని పై స్థానంలో చూడాలని ఆశపడుతున్నాము. తప్పకుండా మా నాయకులు గెలుస్తారు, గెలిచి మాతో పాటు ప్రజలకు కూడా సేవ చేస్తారు. ప్రతి ఒక్క బడుగు బలహీన వర్గాలు ఎవరైతే దిగజారిపోయి కింద స్థాయికి అణగదొక్కిబడి ఉన్నారో వాళ్ళందరినీ కూడా పైకి తీసుకొచ్చి ఒక ఉన్నతమైన స్థానంలో నిలబడతారని మేమందరం కూడా ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నానండి.